హారిక ప్రసాద్ అంటే ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా ఒక బ్రాండెడ్గా నిలిచిపోయింది. ఇంత గుర్తింపు రావటానికి మీరు చేసిన కృషి ఏంటి?
ఈ ప్రయాణంలోని ఇన్ని ఒడిదుడుకులు వచ్చినా కన్స్ట్రక్షన్ రంగంలో హారిక ప్రసాద్ అంటే ఒక బ్రాండ్గా నిలిచిపోవడానికి కారణం నా quality of work and time. ఏదే టైం, ఎందుకంటే ఫ్యాక్టరీస్లో వర్క్ చేశాం కాబట్టి టైం అనేది నాకు చాలా స్పేసెస్ స్పేసెస్గా ఆలోచిస్తాను. హారిక ప్రసాద్ అంటే విల్స్పురం వినాయకుడు, విల్స్పురం వినాయకుడు అంటే హారిక ప్రసాద్ అని పేరు తెచ్చుకున్నాను. దానికి కారణం కూడా ఎవరైతే మా ఇంటి ముందుకి నీడి అని వస్తుందని కావాలి కూడా మేము కాదను. అదే చదువు విషయంలో కానీ ఒక ఏ విషయం ఎన్ని విషయంలో మాకు చేతనైంత ఆ వందలో మాకు వన్ పర్సెంట్ అయినా మేము చేసిన హ్యాపీ అని లెక్కలోనే మేము చేస్తుంటాం.
మీరు కొన్ని స్విమ్మింగ్ పూల్కి సంబంధించిన దాంట్లో పార్టిసిపేట్ అవుతారని తెలుసు. అలాగే మీ మిస్సెస్ కూడా లయన్స్ క్లబ్కి సంబంధించింది దాంట్లో కూడా పాత్ర పోషించి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
చాలా మంది చేస్తుంది ఈ ఏరియాలోని తనకున్న గుడ్ will కూడా అదే. మా దగ్గర పనిచేసిన పిల్ల పని వాళ్ళ పిల్లలకు కూడా తనే ఫీజులు కడుతుంది, తనే పుస్తకాలు కొంటుంది, తనే బట్టలు కొంటుంది, కొనేసి వాళ్ళకి చదువుకోమని చెప్పే జిల్లా ఇంజనీర్స్ అసోసియేషన్కి గత పది సంవత్సరాలుగా ప్రెసిడెంట్, ఈ సంవత్సరం చైర్మన్గా కూడా ఉన్నాను. అలాగే స్టేట్లో కూడా సెక్రటరీగా కూడా చేశాను. ఇలా అంటే పదవులు అనేవి ఆటోమేటిక్గా వచ్చినవే తప్ప మనం దేని గురించి ఏమి వెళ్ళింది ఎట్లేదు.
లాస్ట్ ఇయర్ కనీసం పద్నాలుగు మందికో పదిహేను మందికో చిన్నారులకి, పేద విద్యార్థులకి అమౌంట్ కట్టి చదివించారని తెలిసింది.
అవునండి, కట్టి చదివించాం కాదనిలే. మేము ఎందుకంటే వాళ్ళు ఫీజుల పరంగా వాళ్ళు వెనక వెళ్ళిపోతున్నారు, చదవడానికి ఇబ్బంది అయిపోతారు, డ్రాప్ అవుట్ అయిపోతారు అంటే మేము దాన్ని
మీరు ఏ కన్స్ట్రక్షన్ చేసినా మీ కస్టమర్లకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
అప్కమింగ్ ఇంజనీర్లు కానీ ఎవరికైనా నా ఇచ్చే సలహా ఏంటంటే, మనం ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటే అంత మనం గంగా గోదావరి పెరిగిన లాగా అందరి మనసులో నిలిచిపోతాం. మనం ఎప్పుడు డబ్బులు కానీ చూసుకున్నాం అనుకోండి, ఆ డబ్బులు అనేవి ఏంటంటే ఒక్కసారి వస్తాయి, తర్వాత తగ్గిపోతాయి. కానీ మన పేరు అనేది శాశ్వతంగా ఉండాలంటే మనం చేసే కన్స్ట్రక్షన్లోనే క్వాలిటీ అనేది ఉండాలి. ఇంజనీర్ కానాడు నాన్ ఇంజనీర్ ఏం చేస్తారంటే తంబు రూల్లో వెళ్తారు, ఈ ఈ కాలం సరిపోద్ది, ఈ కాంక్రీట్ అయితే సరిపోద్ది, ఇది వెళ్ళిపోద్ది.